RS ప్రవీణ్ కుమార్ బహుజనవాదాన్ని తీసుకువెళ్లి దొరల కాళ్ల కాడ పెట్టడం అనైతికమని వికారాబాద్ జిల్లా ధర్మ సమాజ పార్టీ కన్వీనర్ రవీందర్ మహారాజ్ అన్నారు. గురువారం పట్టణంలోని పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షుడు విశారధన్ మహారాజ్ పై RS ప్రవీణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. తన స్వప్రయోజనం కోసం బీఆర్ఎస్లో పొత్తు పెట్టుకుని పేర్కొన్నారు. RS ప్రవీణ్ కుమార్ రాజకీయాలు వదిలి సన్యాసం తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల అధ్యక్షులు మల్లికార్జున్, యాదగిరి, వెంకటేష్, శ్రీనివాస్, శేఖర్, అశోక్, మల్లేష్, రాజు, సత్యం, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమానికి ఇచ్చేసిన ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు, బహుజన వాదులందరికీ జై భీమ్, జై కాన్షీరామ్. మొన్న RS ప్రవీణ్ గారు టీఆర్ఎస్ పార్టీలో పొత్తు కోసం వెళ్ళి తన స్వలాభం కోసం ఒక్క ఎంపీ సీటు కోసము టీఆర్ఎస్ పార్టీలో పొత్తు పెట్టుకోవడము అనైతికం. ఎందుకంటే ఇప్పటిదాకా బహుజన్ సమాజ్ పార్టీ నడిపించిన మంద ప్రభాకర్ గారు పని చేసినప్పుడు బహుజనవాదం అనేది చాలా వెళ్ళింది, అనేక లక్షల ఓట్లు సాధించడం జరిగింది. కానీ RS ప్రవీణ్ కుమార్ వచ్చిన తర్వాత లక్ష ఓట్లు, లక్షన్నర ఓట్లు తగ్గడం జరిగింది. మరి ఇదే RS ప్రవీణ్ కుమార్ గారు మరి కేసీఆర్ను దొర అని, ఈ యొక్క రాష్ట్రాన్ని దోసుకుంటున్నానని చెప్పి అనేక విమర్శలు చేయడం జరిగింది. మరి ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా దళిత ముఖ్యమంత్రి చేస్తాన్నాడు, మాట తప్పిండు. తెలంగాణ సాధన కోసము అనేక మంది పోరాటం చేసి తన ప్రాణాలు ఇచ్చిన వారిని కూడా ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వము వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వలేకపోయింది. తెలంగాణ వస్తే మనకు నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ యొక్క తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పి అనేక మాటలు చెప్పి మరియు భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పిన కేసీఆర్ దగ్గరికి పోయి నీ ఒక్క సీటు కోసము బహుజనవాదాన్ని ఆ యొక్క దొరల పాదాల కింద పెడుతున్నాం అనేది ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తూ ఉంది. మరి డాక్టర్ విశారద మహారాజ్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో ఈ యొక్క పొత్తు అనైతికము. ఈ యొక్క RS ప్రవీణ్ కుమార్ గారు బహుజనులను తప్పుదోవ పట్టించి బహుజన రాజ్యాన్ని రాకుండా తన స్వలాభం కోసము, తన ఒక్క ఎంపీ సీటు కోసము టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం అనేది అనైతికము, బహుజనవాదాన్ని చంపడమే అని చెప్పి ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ తెలియజేస్తూ ఉంది. డాక్టర్ విశారద మహారాజ్ గారు 18 సంవత్సరాలు ఉన్నప్పుడే కాన్షీరామ్ గారితో పరిచయం ఏర్పడి బహుజనవాదాన్ని తన గుండెల నిండా నింపుకొని కాన్షీరామ్ ఉన్నప్పుడు బహుజన సమాజ్ పార్టీలో పనిచేసిన వ్యక్తి డాక్టర్ విశారద మహారాజ్ గారు. అంత గొప్ప మేధావి. మరి కాన్షీరామ్ చనిపోయిన తర్వాత ఆ యొక్క పని విధానము బహుజన సమాజ్ పార్టీలో కురవడం జరిగింది. దాన్ని బతికించడానికి డాక్టర్ విశారద మహారాజ్ గారు దళితశక్తి ప్రోగ్రాంను ఏర్పాటు చేసి ఈ యొక్క మహనీయుల సిద్ధాంతాన్ని తెలంగాణలో ప్రతి గుండె గుండెకు తీసుకుపోయిన వ్యక్తి డాక్టర్ విశారద మహారాజ్ గారు. ఆ యొక్క సిద్ధాంతాన్ని నమ్మి ఇగో ఈ రాష్ట్రంలోని అనేక మంది ఈ బహుజనవాదము డాక్టర్ విశారద మహారాజ్ గారి ద్వారానే బతుకుతుంది. ఈ యొక్క బహుజనవాదం రావాలంటే, బతకాలంటే డాక్టర్ విశారద మహారాజ్ ద్వారానే అవుతుంది. కాబట్టి ఈ రాష్ట్రం అంతా ఇప్పుడు ధర్మ సమాజ్ పార్టీ అంట నడవడానికి సిద్ధంగా ఉన్నది. మరి RS ప్రవీణ్ కుమార్ గారు బహుజన సమాజ్ పార్టీకి వచ్చినప్పుడు అనేక మంది ఇగో RS ప్రవీణ్ ద్వారా రాజ్యం వస్తుంది, బహుజన రాజ్యం వస్తుంది అని చెప్పి చాలామంది నమ్ముకొని అందులో పనిచేసి మరి నష్టపోవడం జరిగింది. ఇగో వాళ్ళందరూ ఈ యొక్క వికారాబాద్ జిల్లాలో చాలామంది నాకు వందల మంది ఫోన్లు చేసి, అన్న మేము RS ప్రవీణ్ కుమార్ గారిని నమ్మి ఆ యొక్క బీఎస్పీలో పోయి పనిచేసినాము, కానీ ఈయన తన స్వలాభం కోసము, సొంత లాభం కోసము ఆయన మా బహుజనవాదాన్ని మమ్ములను తాకట్టు పెట్టిండు. మేము ఇప్పటి నుంచి అలా పని చేయమన్నా ఏమున్న ధర్మ సమాజ్ పార్టీతోటి సాధ్యమైతే బహుజన రాజ్యము, మేము ధర్మ సమాజ్ పార్టీలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్నా అని చెప్పి నాకు వేల మంది ఫోన్లు చేయడం జరిగింది. ఇట్లా తన స్వలాభం కోసము కేసీఆర్ దగ్గర ఏజెంట్గా పనిచేసుకుంటూ తను బహుజనవాదాన్ని తప్పుదో పట్టించి ఈ యొక్క బహుజనులందరినీ అయోమయానికి గురి చేస్తున్న వ్యక్తి డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారు. మళ్ళీ ఏమంటాడు, ఈ యొక్క విశారదన్ మహారాజు గారు చీడ ఆయన ఈ యువతను మత్తులో ముంచుతున్నాడు. ఆయన వెంటనే సన్యాసి తీసుకొని హిమాలయాలకు పోయి రాజకీయ సన్యాసం చేయాలని చెప్తున్నాడు. అసలు విశారద మహారాజును అనే నైతిక హక్కు మీకు లేదు, మీకు అనే అర్హత లేదు, మీకు ఆ స్థాయి కూడా లేదు. ఎందుకంటే డాక్టర్ విశారద మహారాజు గారు తను నమ్మిన సిద్ధాంతం కోసము 25 సంవత్సరాలుగా ఈ యొక్క బహుజన రాజ్యం కోసము అనేక పాదయాత్రలు చేసి అనేక కార్యకర్తలు నిర్మించి ఈ యొక్క ఈరోజు కాన్షీరామ్ తెలుసు ఈ యొక్క ప్రాంతంలో అంటే ఈ యొక్క బహుజన మహనీయులను తెలుసు అంటే అది డాక్టర్ విశారద మహారాజు గారి వల్లనే ఇప్పుడు ఈ యొక్క బహుజనవాదానికి మహనీయులు అని తెలుస్తూ ఉంది. కానీ RS ప్రవీణ్ కుమార్ గారు తన ఎలక్షన్లో కూడా తన సొంత ఫోటో తీసుకొని తన ఫోటోకు నేను పెద్ద ఉద్యోగం ఉండే నేను వదిలిపెట్టి వచ్చినా నాకు ఓటేయాలని చెప్పిండు. కానీ ఎక్కడ కాన్షీరామ్ ఉద్యమాన్ని పరిచయం చేయలే, కాన్షీరామ్ పరిచయం చేయలే, మాలిని పరిచయం చేయలే. మరి విశారదన్ సార్ గారు పార్టీ పెట్టినంత వరకు తన ఫోటో ఎక్కడ బయట కనబడనీయలే. ఓని సిద్ధాంతం చెప్పిండు, మాలిన సిద్ధాంతాన్ని బతికించిండు. అలాంటి విశారదన్ సార్ మీద విషపు మాటలు చెప్పడము ఈ యొక్క బహుజనవాదాన్ని తప్పుదో పట్టించడానికి నిన్ను కేసీఆర్ నియమించిండు. నువ్వు కేసీఆర్ ఏజెంటు, నువ్వు మాకు తెలియదా? ఈ తెలంగాణ రాష్ట్రంలో మన ఎన్నికలు జరిగినప్పుడు ఎవరెవరు టికెట్లు ఇచ్చిండు ఆయన, ఎవరెవరు బీఫామ్లు ఇచ్చిండు, ఎవరు నిలబెట్టిండు, ఎవరు ఏ పార్టీకి పనిచేసిండ్రో మాకంతా తెలుసు. అవన్నీ బయట పెడతాం మేము. నువ్వు టీఆర్ఎస్ ఏజెంట్గా పనిచేసినావు. టీఆర్ఎస్ యొక్క వ్యతిరేక ఓట్లు కాంగ్రెస్ పోకుండానే నీవు మీ యొక్క బీఆర్ఎస్కి వెళ్ళి కార్యక్రమం తెచ్చి నువ్వు నిలబెట్టి వాళ్ళకి టికెట్ ఇచ్చినావు. నువ్వు టికెట్లన్నీ అమ్ముకున్నవన్నీ నీ పార్టీలో ఉన్న నిజమైన బీఎస్పీ నాయకులు ఫోన్లు చేసి మనకు యూట్యూబ్లలో కూడా వాళ్ళు ఇంటర్వ్యూలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇలాంటి RS ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ పార్టీని వదిలిపోవాలి. ఆయన నిజంగా ఆయన కాన్షీరామ్ ఉద్యమంలో పెరిగిన వ్యక్తి కాదు. ఆయన కాన్షీరామ్ ఉద్యమం అంటే ఒక మిషనరీ, ఎన్నో సంవత్సరాల పనిచేసి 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 ఆ యొక్క నాయకత్వం వహిస్తారు. కానీ నువ్వు వస్తువు రావడమే బీఎస్పీ పార్టీ అధ్యక్షుడివే, నువ్వు ఎట్లా నియమవుతావు? అసలు నీకు ఆ మిషనరీ గురించి ఏం తెలుసు అంటే నువ్వు అధ్యక్ష పదవి తీసుకుంటున్నావు. కాబట్టి నీకు విశారదన్ సార్ అనే నైతిక హక్కు లేదు. నీవే రేపు ఎలక్షన్లు అయిపోయినాక ఈ యొక్క బహుజనులే నిన్ను ఏడకూర్చుని పెడతారో, ఏ హిమాలయ పంపిస్తారో, ఏ దేశం పంపిస్తారో బాగా తెలుసు ప్రజలందరికీ. ఈ యొక్క బహుజనులారా, మీరు ఎక్కడ తప్పుదో పట్టకుండా నిజంగా మహనీయుల సిద్ధాంతాన్ని ఇన్ని రోజులుగా ఎవరు వ్యక్తుల దగ్గరికి సమాజం దగ్గరికి తీసుకుపోతున్నారో ఒక్కసారి ఆలోచించండి. నిన్న మొన్న 2 సంవత్సరాల క్రితం వచ్చిన మరి డాక్టర్ ప్రవీణ్ గారు ఇక్కడ 20 సంవత్సరాల కోలే బహుజన సిద్ధాంతం కోసము పాటుపడి బీఎస్పీ పార్టీ పైనే పిహెచ్డీ చేసిన వ్యక్తి డాక్టర్ విశారద్ మహారాజ్ గారు. అంత గొప్ప వ్యక్తి పైన ఎన్నో త్యాగాలు ఎన్నో పనులు చేసి ఇంత పెద్ద పార్టీ నిర్మించి బహుజనకు రాజ్యాన్ని అందించడానికి పోతున్న విశారద్ సార్ను అనే హక్కు నీకు లేదు. అసలు నీకు రాజకీయం అంటేనే తెలియదు. నిన్ను కేసీఆర్ పట్టుకొచ్చిన శంషావు నీవు, కేసీఆర్ పట్టుకొచ్చిన బానిసవు నీవు. ప్రజలందరూ తెలంగాణ ద్రోహం చేస్తుండు, తెలంగాణ సంపదను దోసుకు తింటుండు అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ ఓడగొట్టి బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ ఇంటికాడ కూర్చొని పెడితే నువ్వు కేసీఆర్కి ఎలా సపోర్ట్ చేస్తున్నావు? అంటే కేసీఆర్ యొక్క ఏజెంట్వే కదా నువ్వు, కేసీఆర్కి బానిసవే కదా. కాబట్టి నీకు ఈ రాష్ట్రంలో బీఎస్పీ పార్టీ నడిపే అర్హత మీకు లేదని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ చెప్తా ఉంది. ఏ ఒక్క ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తకి ఇచ్చిన ఆ యొక్క బహుజనవాదాన్ని మన యొక్క బహుజనుల యొక్క రాజ్యాన్ని నడిపించడానికి సక్రమంగా పనిచేస్తాడు. కానీ నీ యొక్క కార్యకర్త లేక కూడా నీకు పనిచేసే విధానం తెలియదు. ఈ యొక్క బహుజన రాజ్యాన్ని సాధించే అవకాశక్యతలు అందులో ఉన్న సిద్ధాంతాలు మీకు తెలియవు. కాబట్టి మీరు ఖచ్చితంగా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగిపోవాలని చెప్పి, మీరు దానికి అర్హులు కారని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ నుంచి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. బహుజన మోసం చేయడానికి కేసీఆర్ ఈ యొక్క RS ప్రవీణ్ కుమార్ను కుమ్మక్కై ఇప్పుడు ఒక్క సీటు గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తున్న శక్తులను ఒక్క సీటుతో ఆపగలరా? ఎవరన్నా ఒక్క ఎంపీ సీటు తోటి రాజ్యాంగాన్ని మారుస్తుంటే ఆపగలరా? మరి ఓడిపోయిన పార్టీలో కేసీఆర్ను ఇష్టం వచ్చినట్టు తిట్టి 2 నెలలు కాకముందే కేసీఆర్తో కుమ్మక్కై నీవు పొత్తు పెట్టుకోవడం జరిగింది. మరి ఒక్క సీటు కోసం ఉన్న నిన్ను గెలిపిస్తే ఇంకా 16 ఎంపీ సీట్లు ఉన్న మన బహుజనవాదులంతా దొరలకు ఓట్లేయడమే కదా, మళ్ళీ కేసీఆర్ని గెలిపించడమే కదా. అది ఎంత తప్పు? కేసీఆర్ను దొంగ లంగ ఇదంతా దోపిడీ చేస్తున్నా అని చెప్పిన నువ్వే 2 నెలల్లో కేసీఆర్ మారిండా? మరి కేసీఆర్ బహుజనుల కోసం చేస్తాడా మరి? కాబట్టి ఇది 100% ఇది ఈ యొక్క పొత్తు అనైతికము. ఈ పొత్తు బహుజనులను చంపడానికే కాబట్టి ఈ పొత్తు నిరసిస్తూ ఈరోజు వికారాబాద్ జిల్లా ప్రెస్ మీట్ పెట్టి ఈ బహుజనవాదులకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
మరి RS ప్రవీణ్ గారు విశారదన్ సార్ నుంచి మాకు విముక్తి కలిగించండి అని చెప్పి రాష్ట్రమంతా కోరుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి దగ్గరికి ఈయన ఎందుకు వెళ్ళిండు మరి కలవడానికి? ఈయన డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు విశారదన్ సార్ యొక్క ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళి, విశారదన్ సార్ గారు మీరు బిఎస్పి పార్టీలో చాలా పనిచేసిండ్రు, మీకు చాలా జ్ఞానం ఉంది, మీరు నన్ను గైడ్ చేయండి అని చెప్పి మీరు విశారదన్ సార్ దగ్గరికి వెళ్ళి మీరు ఎట్లా అడుగుతారు? మరి విశారదన్ సారే మరి అందరికీ చెడు చేస్తున్నా అని చెప్పి మరి ఎవరైతే నీకు చెప్పిండ్రో వాళ్ళ నుంచి విముక్తి కలిపారని చెప్పిండ్రో మరి అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మరి కలిసి ఈ బహుజన సమాజ్ పార్టీలో పనిచేద్దాం అని చెప్పి చెప్పడం ఎంతవరకు నీ కరెక్టు? అంటే నీ స్వలాభం కోసము ఎవరైనా కలుస్తావన్నమాట. నువ్వు నీ యొక్క వ్యక్తిత్వము ఎలా ఉందంటే ఈ యొక్క బహుజనుల గురించి కాదు, బహుజనులు ఏమన్నా కాకోక నా యొక్క పేరు ప్రశ్నలు ఈ రాష్ట్రంలో గొప్ప కావాలనుకుంటే మీరు ఎవరితోటి ఎవరైనా కలుస్తారు మీరు. కానీ మీ ఆరోపణలన్నీ తప్పు. విశారదన్ సార్ గారు తను బహుజనవాదం కోసము ఎన్ని కష్టాలు పడ్డాడో, తను తిండి నిద్ర ఆహారాలు మాని ఒక్కొక్క వ్యక్తిని తయారు చేసి ఈరోజు బహుజన రాజ్యానికి అతి దగ్గరలో ఉన్నాడు. రాజ్యాధికారం అంటే ఇట్లా ఛాయ్ అవసరం అనుకున్నావా? రాజ్యాధికారం సాధించాలంటే కొన్ని సంవత్సరాలు మనం కష్టం చేసి మన కార్యకర్తలు నిర్మించుకొని మన దొరల నుంచి ఈ యొక్క అగ్రవర్ణాల నుంచి మన బహుజనవాదులను ఆత్మ నిర్మాణము వ్యక్తి నిర్మాణం చేసుకున్న తర్వాతనే మనము రాజ్యాధికారంలో పోతాం. వ్యక్తి నిర్మాణం చేయకుండానే మన ప్రజలను ఓట్లు వేయండి అని చెప్పడము అసలు ఇంత అపహాస్యం. ఇది ఏం తయారు చేసామని ఏం చెప్పినామని మనం ఓట్లు అడుగుతాము? కాబట్టి బహుజనులారా, ఆర్ఎస్పి తన వ్యక్తిగత స్వలాభం కోసమే బిఎస్పి పార్టీలోకి రావడం జరిగింది. దీన్ని తెచ్చింది కూటంగా మన రాష్ట్రంలో కాన్షీరామ్ ఉద్యమం మిషనరీ గొప్పగా నడుస్తుంది. అందరూ యువతంతా ఈ యొక్క విషయాల దగ్గరికి పోతున్నారు, ఈ బహుజనవాదాన్ని బాగా తీసుకుపోతున్నారు. దాన్ని కనిపించాలంటే ఒక వ్యక్తిని కావాలి మనకు కూడా అని చెప్పి నిర్మాణం చేసిన వ్యక్తే మీరు. ఈ యొక్క కేసీఆర్ గారు ఈ యొక్క బహుజనవాదాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఈ జాతి నుంచి ఒక వ్యక్తిని తీసుకురావడం జరిగింది. అదే ఈ యొక్క ఆర్ఎస్పి గారు. కాబట్టి బహుజనవాదులారా, అగ్రకుల ప్రజాస్వామ్యవాదులారా, మరి ఈ 93% పేద వర్గాలకు రాజ్యం రావాలంటే అది డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి వలన వస్తుంది తప్ప వేరే ఏ నాయకుల వల్ల కాదని చెప్పి మీరు ఆలోచించవలసిందిగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి బహుజనవాదులారా, అందరు గమనించి ఎవరు సరైన బహుజన నాయకులు, ఎవరు ఫేక్ బహుజనులు ఆలోచించి ఇక నుంచి మన చేతిలో ఉంది నిర్ణయం తీసుకొని రేపు మన బహుజనులకు రాజ్యం తేవడానికే ధర్మ సమాజ్ పార్టీ ఉంది. అందరూ గమనించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మరొకసారి అందరికీ జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధర్మ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి నేడు బిఎస్పి అధినాయకులు డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు విశారదన్ మహారాజ్ గారిపైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా నేడు వికారాబాద్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. మరి ఎందుకోసం ఈ ప్రెస్ మీట్ నిర్వహించాల్సిన అవసరం ఎందుకోసం వచ్చిందంటే, మరి 93% ఉన్నటువంటి ప్రజలకు అనునిత్యము ప్రతిరోజు ప్రతిక్షణము మహనీయుల ఆలోచన విధానాన్ని గుండె గుండెకు చేరుస్తూ మరి 25 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మీద కాన్షీరామ్ విధానాన్ని, కాన్షీరామ్ మిషనరీ ప్రోగ్రాంను, సాంస్కృతిక ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోయికుంటూ తన భుజ స్కంధాల మీద 25 సంవత్సరాలుగా మోస్తూ ఒక పార్టీని ఏర్పాటు చేసినటువంటి బహుజన సిద్ధాంతకర్తను, బహుజన వాదాన్ని ముందుకు తీసుకుపోయి తెలంగాణ గడ్డ లోపల 93% ఉన్న బహుజన ప్రజలందరికీ, బీసీఎస్టీ ప్రజలందరికీ కన్నీటిని తుడవడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి పైన వ్యాఖ్యలు చేయడం అనేది అనుచితము, అవివేకము. కాబట్టి డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారు వెంటనే తాను చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని మరి ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి క్షమాపణ కోరి తాను బీఎస్పీ పార్టీ నుండి వైదొలిగి రాజకీయాల నుంచి శాశ్వతంగా వైదొలిగి ఆయన సన్యాసం తీసుకోవాల్సిందిగా మరి Vikarabad Dharma Samaj party doctor RS Praveen Kumar గారిని, బీఎస్పీ నాయకత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తుంది. మరి ఎందుకయ్యా, మరి తెలంగాణ రాష్ట్రం లోపల జరిగినటువంటి ఎన్నికల విధానం లోపల బీఎస్పీ పార్టీ ప్రదర్శించిన విధానం కానీ, బీఎస్పీ పార్టీ చేసినటువంటి ఎన్నికల విధానం కానీ మాకు తెలియదా? ఓట్లకు మందు వంచినవు, పైసలు వంచినవు, డబ్బు వంచినవు, టికెట్లను కూడా పైసలిచ్చి అమ్ముకున్నావు కదా. మరి కాన్షీరామ్ గారి నెత్తురును అంగట్లో పెట్టి ఆయన రక్తాన్ని సరుకు నమ్ముకున్నట్టు మార్కెట్లో అమ్ముకున్నవే. మరి నీకు ఏ నైతిక హక్కు ఉంది డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి మీ గురించి మాట్లాడడానికి? మరి ధర్మ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిత్యము కాన్షీరామ్ గారి సాంస్కృతిక ఉద్యమాన్ని ముందుకు తీసుకు వెళ్తున్న విధానము ఈ యొక్క తెలంగాణ లోపల ఉన్నటువంటి మేధావులకు, బహుజనులవాదులకు, నిజమైన అంబేద్కరిస్టులకు తెలియదనుకుంటున్నావా? మరి ఆ రోజు ఈరోజు సాంస్కృతిక ఉద్యమం కనుక లేకపోతే రాజకీయ పునాది నిలబడదని నినాదం ఇచ్చిన డాక్టర్ అంబేద్కర్ నుంచి కాన్షీరామ్ దాకా నువ్వు నేర్చుకున్నదేంటి? మిషనరీ ప్రోగ్రాంల, మిషనరీ వర్కుల, సాంస్కృతిక ఉద్యమంలో నిర్మాణమైన వ్యక్తి మాత్రమే అంతిమంగా బహుజన రాజ్యాన్ని తీసుకొస్తాడు. మధ్యంతరంగా వచ్చి వ్యక్తిగత స్వలాభాల కోసము, వ్యక్తిగత ప్రయోజనాల కోసము ఒక ఉద్యోగాన్ని వదులుకొని నేను త్యాగం చేసిన, త్యాగం చేసిన, త్యాగం చేసిన అని చెప్పుకొని తిరుగుతున్నావు నీ ఫోటో పట్టుకొని. మరి ఏనాడన్నా కాన్షీరామ్ గారి ఫోటోను పట్టుకొని కాన్షీరామ్ గురించి 10 నిమిషాలు మాట్లాడినావా? కాన్షీరామ్ గారి గురించి 5 నిమిషాలు ఒక వ్యక్తికి చెప్పగలవా? మరి సాంస్కృతిక ఉద్యమం ద్వారా నిర్మితమైన ప్రజలను ఏ విధంగా ఆర్గనైజ్ చేసి వాళ్ళను యుద్ధ రీతిన తీసుకుపోవాల్సిన మార్గము ఏనాడైనా ప్రజలకు చెప్పినవా అంటే ఆ దాఖలాలు RS ప్రవీణ్ కుమార్ గారి లోపల ఎప్పుడూ కనిపించలేవు. ఆయనను సారంటనే పిలవాలన్నట, మర్యాదగా సారు అంటనే ఉచ్చరిస్తుంటారట తెలంగాణ ప్రజలు. మరి ఆ గౌరవాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా? కాపాడుకోకుండా అగ్రకులాల విధానాలను పాటిస్తూ అగ్రకులాలు ఏ విధంగా అయితే రాజకీయాలను మభ్యపెట్టి, ప్రజలను మభ్యపెట్టి మందు మాఫియా మనీ ద్వారా మోసం చేస్తూ ఈ అనేక అబద్ధాల ద్వారా ప్రజలను విచ్ఛిన్నం చేస్తున్నటువంటి ఆ యొక్క అగ్రకులాల తోటి జతగట్టి రాజ్యాంగ విచ్ఛిన్నాలతో, రాజ్యాంగ వ్యతిరేకులతో నువ్వు చేయగలిపి మరి రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడమే నీ యొక్క ఆలోచన విధానమా? మరి ఈరోజు ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసిస్తున్నటువంటి, సంధిస్తున్నటువంటి ఈ యొక్క ప్రశ్నలకు RS ప్రవీణ్ కుమార్ గారు ప్రజాముఖంగా వచ్చి సమాధానం చెప్పాలి అని ధర్మ సమాజ్ పార్టీ వికారాబాద్ జిల్లా కమిటీ ఈరోజు మిమ్మల్ని హెచ్చరిస్తుంది, నినదిస్తుంది, డిమాండ్ కూడా చేస్తుంది. కాబట్టి RS ప్రవీణ్ కుమార్ గారు మీ యొక్క వ్యాఖ్యలను వెనుక తీసుకొని సాంస్కృతికంగా కాన్షీరామ్ ఉద్యమాన్ని, అంబేద్కర్ ఐడియాలజీని, పూలే ఐడియాలజీని మరి యుద్ధం దిశగా, విజయం దిశగా నడిపిస్తున్న డాక్టర్ విశారదన్ మహారాజ్ గారికి నిత్యం సహకరిస్తూ, లేదంటే ఒక సన్యాసిగా మారి నీ వ్యక్తిగత పనులను మాత్రమే చేసుకుంటూ మిగిలిపోవాల్సిందిగా మరి ధర్మ సమాజ్ పార్టీ ఈరోజు తెలియజేస్తుంది.
వికారాబాద్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా ధర్మ సమాజ్ పార్టీ జిల్లా నాయకత్వానికి జై భీమ్, జై కాన్షీరామ్. నిన్న అనగా బుధవారం రోజు డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారు ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వికారాబాద్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు తాను ప్రతిరోజు ఒక 2 అరటి పండ్లు తిని ఒక్కొక్క కార్యకర్తను తయారు చేసి ఈరోజు లక్షలాది మందిని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాన్షీరామ్ని, అదేవిధంగా అంబేద్కర్ గారిని, మహాత్మా జ్యోతిరావు పూలేను ప్రతి గుండె గుండెకు పరిచయం చేస్తూ ఈరోజు ధర్మ సమాజ్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క గుండె గుండెకు పరిచయం చేయడం జరుగుతుంది. కానీ డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీలో తన ఉద్యోగాన్ని వదిలి నేను త్యాగం చేసి నేను వచ్చి రాగానే అధ్యక్ష పదవిని తీసుకున్నా అంటే మీది ఏ విధంగా త్యాగం అవుతుంది? కాన్షీరామ్ని బోధించినవా ఏనాడన్నా? మహాత్మా జ్యోతిరావు పూలేని బోధించినవా? అంబేద్కర్ గారి గురించి చెప్పినవా? ఏ మహనీయుని గురించి చెప్పకుండా డైరెక్ట్ పోయి నేను ఎలక్షన్లో తిరుగుతా, నీ ఫోటో చూపెట్టుకొని నువ్వే నాకు ఓటేయండి అని అడుక్కున్న పరిస్థితులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తలేరా? కాబట్టి ఈ బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో, అసలైన బహుజనవాదులు ఎవరైతే ఉన్నారో ఎవరో అని కనుక్కొని మీరే నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు మీపై ఉన్నది. ఎందుకంటే రాబోయే రోజుల్లో అగ్రకుల పార్టీలకు, అణగారిన వర్గాలకు యుద్ధం జరిగేది కేవలం ధర్మ సమాజ్ పార్టీ ద్వారానే అని ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరినీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటిదాకా నిర్వహించిన ఈ ఎలక్షన్లలో ఎవరేం చేసిండ్రు అనేది ఓటుకు నోటు అంటే ప్రతి ఓటును కొనుక్కున్న పరిస్థితులు మన తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్లు ఏ విధంగా డబ్బు మద్యం పంచిండ్రో కొన్ని చోట్లలో బీఎస్పీ నాయకత్వం కూడా వంచిందని ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి కేవలం అంబేద్కర్ ఐడియాలజీ, కాన్షీరామ్ పూలే జీవితాన్ని తెలియజేసి ప్రతి గుండెకు పరిచయం చేసి వాళ్ళ యొక్క చేసిన త్యాగాన్ని, మన కోసం చేసిన త్యాగాన్ని వాళ్ళకి పరిచయం చేసి ఓటు అడిగిన పరిస్థితి కేవలం ధర్మ సమాజ్ పార్టీలోనే ఉందని మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, బహుజనులు అయితే ఎవరైతే ఉన్నారో వీరందరూ మీరు మీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉండాలంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఎలక్షన్లు నడుస్తున్నాయి, ఎవరు సరైన నాయకత్వాన్ని బోధిస్తున్నారు అనేది మీరందరూ తెలుసుకొని ఎవరు వెంట నడవాలనేది మీరే నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ తీవ్రంగా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి అందరికీ జై భీమ్.